ఏమండోయ్, బెండకాయ చేపల పులుసు అడిగారు కదా, అట్టుకొచ్చేసానండి. ఈ చేప వాటం చూస్తుంటే కూసంత పులసలాగా అంటుందండి. నాకు తెలిసి పులసోళ్ళ డాడీకి సెకండ్ వైఫ్ ఉండి ఉంటుందండి. లేకపోతే దీనికి పులస పోలికలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఈ చేపల పులుసు ఎలా చేయాలన్నది వీడియో చూస్తే అర్థమైపోయేలాగా ఎడిటింగ్ చేసానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కామెంటింగ్లో అడిగేయండి, చెప్పేద్దాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ చేపను మా సైడ్ మ్యాన్ చేప అంటామండి. చాలా మంది అన్న నాన్ వెజ్ వాళ్ళనే కాదు కూసంత వెజ్ వాళ్ళని కూడా పట్టించుకో అన్న అంటున్నారండి. అండి మిమ్మల్ని మర్చిపోతే ఎలా చెప్పండి? ఇప్పుడు నాన్ వెజ్ వంటలు టేస్ట్ రావాలన్నా ఎజ్జాడితో చేసిన మసాలాలే వాడాలని మాకు తెలుసులేనండి. అందుకనే మీకోసం కూడా సానా వంటలు రెడీగానే ఉంచానులేనండి. చాలా మంది కామెంట్లలో మీ పేరేంటి, మీ ఊరేంటి, ఫేస్ చూపించి వీడియోలు తీయొచ్చు కదా అని అడుగుతున్నారండి. ఎంతమంది అడుగుతున్నారు కాబట్టి ఫేస్ అయితే చూపిస్తానండి, కానీ ఇప్పుడైతే కాదు. మన ఛానల్లో 100K subscribers దాటిన తర్వాత నుంచి అయితే చూపిస్తానండి. ఇంకా నా పేరు విషయానికి వస్తే ఒక చిన్న హింట్ ఇస్తానండి. పాత సినిమాలో హీరోలకి ఎక్కువగా ఈ పేరే పెట్టేవాళ్ళండి. ఇంకా మీరు గెస్ చేసేసుకోండి. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నెక్స్ట్ వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేయాలో కావాలా, లేదా చాలా సింపుల్ గా కటక్ అని ఉండే కారప్పొడి కావాలా? ఫాస్ట్ గా కామెంటింగ్ చేసేయండి, నేను ఇంకా ఆ పనిలో ఉంటాను. ఊరికనే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఈ చేపల కూర ఎలా అనిపించిందో కూడా కూర్చొని చెప్పాలి మరి. ఇంకా లాస్ట్ గా ఎప్పుడు నేను మీకు చెప్పేదే, మన వీడియోలు కనుక నచ్చినట్టయితే ఓ లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబు చేసేసుకోండి, చెప్తాను.